IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హీరో Raj Tarun కేసులో నార్సింగి పోలీసుల దర్యాప్తు ముమ్మరమైంది. Raj Tarun ట్రయాంగిల్ లవ్ స్టోరీ కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కేసులో లావణ్య ఇచ్చిన ఆధారాల్ని వెరిఫై చేస్తున్నారు. అయితే లావణ్య పెట్టిన కేసులకు తనకు ఎటువంటి నోటీసులు కానీ ఫోన్లు కానీ రాలేదంటూ Raj Tarun చెప్పినట్టుగా తెలుస్తోంది. ఈ కేసులో Raj Tarun కు 41 సిఆర్పిసి ప్రకారం నోటీసులు ఇచ్చి విచారించే ఛాన్స్ ఉంది. Raj Tarun పై సెక్షన్ 420, 493, 506 ప్రకారం కేసు నమోదు చేశారు పోలీసులు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కిరణ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. కిరణ్, మరి ఎప్పుడు ఈ నోటీసులకి అంటే ఎప్పుడు నోటీసులు అందలేదని Raj Tarun అంటున్నారు, మరి పోలీసులు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు విచారించబోతున్నారు Raj Tarun ను?
కృప, Raj Tarun ట్రయాంగిల్ లవ్ స్టోరీలో రోజుకొక మలుపు తిరుగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సింది. ఇప్పటికే లావణ్య ఇచ్చిన ఆ రెండు ఫిర్యాదుల మేరకు కూడా రెండో ఫిర్యాదు మీద తనను ప్రేమించి మోసం చేశాడన్న కేసు సంబంధించి కూడా ప్రస్తుతానికి A1గా Raj Tarun ఉండగా ఇటు మాలయ మల్హోత్రాతో పాటు మల్హోత్రా సోదరుని ముగ్గురిని ప్రస్తుతానికి ఎఫ్ఐఆర్లో చేర్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ ఇక ఇందుకు సంబంధించి రెండవ కేసులో తనను ప్రేమించి మోసం చేశాడని సంబంధించి కూడా వివరాలు ఇచ్చాడు. 11 ఏళ్ల పాటు తాము సహజీవనం చేశాము, 2016లో తాను అబార్షన్ చేశానని కూడా అందుకు సంబంధించిన మెడికల్ రిపోర్ట్స్ను కూడా నార్సింగ్ పోలీసులకు అందించినట్టుగా లావణ్య చెప్తున్న, లావణ్య తరపు న్యాయవాదులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఎఫ్ఐఆర్కి సంబంధించి కూడా ఇటు A1గా ఉన్న రాజధానికి తనకి పోలీసుల నుంచి ఎలాంటి ఫోన్ కానీ నోటీస్ కూడా రాలేదంటూ ఇటు రాజధానికి సంబంధించిన వాళ్ళ సంబంధించిన అంతర్గత సిబ్బంది చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Raj Tarun కూడా ప్రస్తుతానికి ముంబైలో ఆయన షూటింగ్లో ఉన్నట్టుగా సమాచారం ఉంది. ఒకవేళ నార్సింగ్ పోలీసులు నార్సింగ్ సంబంధించి ప్రస్తుతానికి నార్సింగ్ పోలీసులు పెట్టిన కేసులో భాగంగా A1గా ఉన్నారు కాబట్టి ఆయనకి నోటీసులు అందిస్తే ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్న కొంత ప్రస్తుతానికైతే Raj Tarun కూడా ఆలోచన చేస్తున్నట్టుగా మనకైతే సమాచారం ఉంది. ఇక ఇందుకు సంబంధించి కూడా గడిచిన కొద్ది రోజులుగా అనేక ట్విస్టులు వెలుగు చూస్తున్న నేపథ్యంలో నిన్న Raj Tarun తో పాటు మలై మల్హోత్రా, ఆమె సోదరుడు ముగ్గురు మీద ఎఫ్ఐఆర్ అయిన నేపథ్యంలో కూడా ఇక బేరానికి వచ్చినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. ఇక కేసును వాపసు తీసుకోవాలంటూ లావణ్య తరపు వారికి అటు రాజధానికి సంబంధించిన కుటుంబ సభ్యులు కావచ్చు, వ్యక్తిగత వ్యవసాయ వారి నుంచి కూడా కొంత వారికి సంబంధించి లాబింగ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది మనకి. ప్రస్తుతానికి అయితే ఈ కేసుకు సంబంధించి ఖచ్చితంగా తనకు న్యాయం జరగాలి, తను ఇరికిచ్చే ప్రయత్నం చేశారు.
అయితే కిరణ్,
తనను 11 ఏళ్ళుగా తనతో ఫ్రెండ్షిప్ చేసి కొత్తగా పరిచయమైన వ్యక్తితో ప్రేమ వ్యవహారం నడిపిస్తున్నారు. అందుకనే తాను పోలీసుల ముందుకు వచ్చారంటూ కూడా లావణ్య చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఈ కేసుకు సంబంధించి ఒకవైపు పోలీసులు ఆ ముగ్గురు వ్యక్తులను ఎఫ్ఐఆర్లో పేరు చేర్చడం జరిగింది. ఈ కేసు సంబంధించి కూడా ఒక లావణ్య ఇచ్చిన ఏదైతే వివరాలు ఉన్నాయో వాటిని కూడా తిరిగి వెరిఫై చేసిన తర్వాత ఈ రోజు కానీ రేపు కూడా ఇటు Raj Tarun తో పాటు మరొక ఇద్దరికి కూడా నోటీసులు సర్వ్ చేసే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం ఉంది.
ఓకే
కృప.
రైట్ కిరణ్.